శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భారత రామాయణాలు భారత జాతికి ప్రాణప్రదాలు. ఇతర గ్రంథాలలో లేనటువంటి విషయాలు ఈ ఇతిహాసంలో అనేకమున్నాయి. భారత అరణ్య పర్వంలో భర్తను ఎలా వశపరుచుకోవాలో తెలియజేశారు. జూదములో ఓడిపోయిన పాండవులు అరణ్యాల పాలయ్యారు. అరణ్యవాసంలో ఉండగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ సహితుడై వారిని చూడడానికి వెళ్ళారట. నాలుగైదు రోజులు అక్కడే ఉన్నారు. సత్యభామ ద్రౌపదిని గమనిస్తూ ఉంది. పాండవుల భార్య అయిన ద్రౌపది విశ్రాంతిగా ఉన్న సమయంలో సత్యభామ ఆమె దగ్గరకు వెళ్ళి, వదినా, ఏనాడు నీ భర్తలు నీపైన కన్నెర్రగా చేసినట్టు నేను చూడలేదు. పల్లెత్తి మాట అనడం లేదు. వాళ్లను ఏ విధంగా వశపరుచుకున్నావు? ఏం మంత్రం వేస్తే, ఏమి మందు పెడితే, ఏ వ్రతం చేస్తే భర్తలు ఎలా వశపడతారో తెలుపమన్నదట. అందుకు ద్రౌపది నవ్వి, వదినా, లోకోత్తర పురుషుడైన మా అన్నయ్య భార్యవైన నీవు ఇలాంటి విషయాలు అడగవచ్చా? నీకు తెలియని విషయమేముంది? అయినా అడిగావు కాబట్టి చెబుతున్నాను. ఎవరికైనా భర్త వశపడాలంటే నీవు చెప్పిన వ్రతాలు, నోములు, స్నానాలు, మందులు, మాకులు, మంత్రాలు, తంత్రాలు అవసరం లేదు. పతివ్రతా ధర్మము తెలిసిన వారు చేసే పనులు కావివి. పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిన నాడు అహంకారం వదలాలి, దురభిమానాన్ని దూరం చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు. తప్పనిసరి అయితే చిరునవ్వుతో మృదువుగా మాట్లాడాలి. ఏనాడు పరుషంగా కరుకుగా మాట్లాడకూడదు. అపరిచితులతో అసలే మాట్లాడకూడదు. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదు. అనవసర విషయాలలో జోక్యం చేసుకోకూడదు. భర్త పని మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు చిరునవ్వుతో ఎదురుపడాలి. భర్త చెప్పిన విషయాలు రహస్యంగా ఉంచాలి. ఇంట్లో వారికి ఇష్టమైనటువంటి పదార్థాలను తెలుసుకొని వండి స్వయంగా వడ్డన చేసి తినిపించాలి. సోమరితనము దరిదాపుల్లోకి కూడా రానియకూడదు. శుభ్రత పాటించాలి. సందర్భానుసారంగా నవ్వాలి కానీ వెకిలి నవ్వు నవ్వకూడదు. పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చిన నాడు భర్త స్థితి ఏ విధంగా ఉందో తర్వాత స్థితి మారినా మొదట భర్తను ఏ విధంగా గౌరవించామో తర్వాత కూడా అలాగే గౌరవించాలి. ఈనాడు అరణ్యవాసంలో ఉన్న అదే ప్రేమానురాగాలతో గౌరవంతో నడుచుకుంటున్నాను. ఉదయమే లేచి నిర్మలమైన మనసుతో రోజువారీ పనులు చేయాలి. ఇంట్లో ఉన్న డబ్బు ఆదాయ వ్యయాల గురించి తెలుసుకొని అవసరమైనప్పుడు భర్తకు సలహాలు సూచనలు ఇవ్వాలి. చాడీలు చెప్పేవారిని దగ్గరకు రానియకూడదు. పనిగట్టుకొని వచ్చి ఏదో విధంగా మనస్సుకు బాధ కలిగించేటటువంటి విషయాలు చెప్తారు కాబట్టి వీలైనంత వరకు వారిని దరిదాపుల్లోకి రానియకూడదు. భర్తతో తప్ప కన్న కొడుకైనా సరే ఏకాంతంగా వారితో ఉండకూడదు. శత్రువులెవరో మిత్రులెవరో తెలుసుకొని వ్యవహరించాలి. ఇది ఆచరించిన వారికి భర్త తప్పకుండా వశపడతాడు. ఇలా చేస్తే ఏ భర్త అయినా భార్య మీద అనురాగము పెంచుకుంటాడు, సుఖపెడతాడు, తాను సుఖపడతాడు. ఇవన్నీ విషయాలు నీకు తెలియనివి కావు అని ద్రౌపది సత్యభామతో తెలిపింది. భారత రామాయణాలు చదవడం వల్ల భార్యాభర్తలు ఎలా ఉండాలి, మెట్టినింటికి వచ్చిన తర్వాత కోడలు ఎలా ప్రవర్తించాలి, ఇలాంటి ఎన్నో ధార్మిక విషయాలు ఉన్నాయని తెలుపుతూ రామాయణ మహాభారతాలు చదవండి, సత్ప్రవర్తన గలవారుగా మెదిలి ఆదర్శవంతులు కావాలని కోరుతూ లోకా సమస్తా సుఖినోభవంతు.